ఇవాళ విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో నేను మా ఎమ్మెల్యే అభ్యర్థి తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ జనసేన బలపరిచిన ఎంపీ అభ్యర్థి కింద నేను, మా సుజనా చౌదరి గారు మాజీ కేంద్ర మంత్రి వర్యులు కలిసి ప్రచారం మొదలుపెట్టాం. ఈ ముప్పై ఐదో డివిజన్లో ముఖ్యంగా ఈ ముప్పై ఐదో డివిజన్ బాగా వెనుకబడిన ప్రాంతం. ఈ ప్రాంతం అభివృద్ధి చేయాలని సుజనా చౌదరి గారు గట్టి కంకణం కట్టుకున్నారు. తప్పకుండా వారి నాయకత్వంలో ఈ ప్రాంత అభివృద్ధిలో మరొక కోణం చూడబోతున్నాం. ఎందుకంటే ఎన్నో సమస్యలు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా రాష్ట్రం ఎదుర్కొన్న ఎన్నో సమస్యలు వారు కేంద్ర మంత్రి కింద ఉండి ఎన్నో సమస్యలు పరిష్కరించారు. అటువంటి వ్యక్తి పశ్చిమ నియోజక అభ్యర్థి అయినందుకు మాకు, అంతేకాకుండా అంటే మా అంటే తెలుగుదేశం పార్టీకే కాదు, భారతీయ జనతా పార్టీకే కాదు, జనసేనకి చాలా అదృష్టంగా భావిస్తున్నాం. మేమందరం కలిసికట్టుగా ఉండి వారి అభ్యర్థిత్వాన్ని బలపరిచి నన్ను వారిని అత్యధిక మెజారిటీతో గెలిపించడానికి ప్రజలు రెడీగా ఉన్నారు. మా కార్యకర్తలు నాయకులు అయితే ఎప్పుడెప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చూద్దాం, ప్రధాని ప్రధానిగా నరేంద్ర మోడీ గారిని చూడబోతున్నామని ఆతృతగా ఎదురు చూస్తున్నారు. వారిద్దరి నాయకత్వంలో డబుల్ ఇంజన్ సర్కార్ బ్రహ్మాండంగా ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేస్తుందని మేము అందరం తలుచుకుంటే ఎప్పుడెప్పుడు ఆ ప్రభుత్వం వస్తుందని అందరం తప్పకుండా ఎదురు చూస్తున్నాం. అందరికీ ధన్యవాదాలు. ఇంకేనా క్వశ్చన్ అయిందా? ఎంపీ స్టిక్కర్ ఎక్కడ నాకు కనబడిందా? ఏ పోలీసు వాడి దగ్గర లేదు. దొంగ కేసులు పెట్టడం బాగా అలవాటు ఆయనకి. ఉన్న కేసుని ప్రూవ్ చేయలేదు కదా, దొంగ కేసులు కొన్ని దొంగ స్టిక్కర్లు పెట్టేసుకుని నేను చేస్తే నేను బ్యాంకులు అయితే మోసం చేయలేదుగా. బ్యాంకును మోసం చేసిన ఘనాపాటి, ప్రజలను మోసం చేసిన ఘనాపాటి, తన దగ్గర పనిచేసే కార్మికులను మోసం చేసిన వ్యక్తి. ఆ వ్యక్తికి నిజంగా జీవితాలు ఇవ్వలేదని గుంటూరులో లేబర్ కోర్టులో అందరూ వాళ్ళ డ్రైవర్లు క్లీనర్లు కేసు పెట్టి ఆ కేసు ఇంకా నడుస్తుంది. అటువంటి వ్యక్తి ఏదైనా చెబుతాడు. రెండోది, ఇవాళ ముప్పై మూడు వేల ఎకరాల రైతులు ఇచ్చారు. వాళ్ళకి లేని బాధ నీకెందుకయ్యా? వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి, సుజనా చౌదరి గారు గెలవాలి, వారి వల్లే అమరావతి అభివృద్ధి చెందుతుందని అందరూ కోరుకుంటున్నారు. రెండోది, ముప్పై మూడు వేల ఎకరాల రైతులు కూడా చాలా బ్రహ్మాండంగా ఎప్పుడెప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వస్తుందో చూస్తున్నాడు. ఒక పిట్టల రాయుడు అని కొంతమంది అన్నాడు, అది ఎవరినో కాదు నన్నే అని ఉండొచ్చు. నేను మొన్న కూడా చెప్పా, బాబు నీ పర్సనాలిటీ చూసుకో, నీ పర్సనాలిటీని చూసుకుని ఎదుటోని విమర్శించు. సరే నేను పిట్టల దొరనే, అంతేకాకుండా నీ యొక్క పర్సనాలిటీ చాలా ఉధృతమైన పర్సనాలిటీ, దాన్ని చూసుకుని ఎదుటోని కామెంట్ చేయి. ఒకటి పర్సనాలిటీ ఎందుకయ్యా, నువ్వేం చేసావో చెప్పుకో, నువ్వు చేసింది చెప్పుకోలేవు. ఈ పశ్చిమ నియోజకవర్గాన్ని నువ్వేం చేసావో చెప్పుకో, లేకపోతే విజయవాడ పార్లమెంట్ నువ్వేం చేసావో చెప్పుకో. నీకు బా మైండ్ పోయింది. అమరావతి వద్దంటావు నువ్వే, విజయవాడ అభివృద్ధి వద్దంటావు నువ్వే, విజయవాడ అభివృద్ధి చేయలేదంటావు నువ్వే, అన్ని మాటలు మాట్లాడతావు. అసలు అబద్ధాలు కోరి ఒక ఓసర వెళ్ళి. అంతేకాకుండా ఒక్క విషయం గుర్తుంచుకోండి, ఇక్కడున్న టీవీలన్నీ సుజనా చౌదరి గారియే. ఇక్కడున్న టీవీ నైన్ ఎన్టీవీతో సహా ఒకటి ఒకటి మాత్రం కాదు, అది సాక్షి టీవీ తప్పితే మిగతా అన్నీ మా టీవీలే. కాబట్టి మేమందరినీ గౌరవిస్తాం, మేము విమర్శించాం. ఎందుకంటే మాకు మాకు టీవీ నైన్ ఉంది, మేము వేసినా అయిపోయినా మేము ఏ రోజు విమర్శించాం, గౌరవిస్తాం. ఎందుకంటే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. అది ఇక్కడి నుంచి అయితే బాగానే ప్రచారం చేస్తారు టీవీ నైన్ వారు. మా పార్టీ వాళ్ళైనా మేము గౌరవించుకుంటాం. ఎందుకంటే మీరు జర్నలిస్టుల కింద మీ డ్యూటీ మీరు చేస్తున్నారు, మిమ్మల్ని ఏ రోజు విమర్శించకూడదు. చిన్న చిన్న జర్నలిస్టులు చాలామంది ఉన్నారు, వాళ్ళని నీ అహంతో నువ్వు విమర్శిస్తే వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఓటుతో నీకు బుద్ధి చెబుతారు. తప్పకుండా చిన్న చిన్న ఆపరేటర్లు, స్ట్రింగర్లు, ఇది ఇది ఇవాళ కాదు అతని ధోరణి. మీరు చూస్తే ఇదే టీవీ నైన్ని, ఇదే ఎన్టీవీని ఎన్నోసార్లు నందిగామ వెళ్ళి చిన్న చిన్న విలేకరుని పాపం అమ్ముకుంటారు, మీరు ఏంటి బిర్యానీ ప్యాకెట్లకి మందుకు అమ్ముకుంటారు అన్నారు. కాబట్టి మీరు కూడా ఆలోచించండి, సమాజంలో ఎవరు ఎటువంటి వ్యక్తులు, వారిని ప్రశ్నించండి. వారేదో మాట్లాడారు కదా, పేపర్ల కోసం మాట్లాడాడు కదా అని అని మనం కనుక చేస్తే అది చాలా ఇబ్బందికరమైన సిచ్యువేషన్. మిమ్మల్ని అవమానించే వాళ్ళని మీరు బహిష్కరించాలని మేము కోరుతున్నాం. అంతేకాకుండా ఇవాళ నిజం తెలియాలి ప్రజలకి. పాపం ఆయన ఎందుకు అంత గట్టిగా విమర్శిస్తున్నాడంటే, జగన్ బాగా డబ్బులు ఇస్తున్నాడు, ఆయనకు ఉన్న అప్పులు తీర్చుకోవడానికి అవి బాగా ఉపయోగించుకుంటున్నాడని మా అందరికీ అర్థమైంది. ఎంత ఎక్కువ విమర్శిస్తే అంత ఎక్కువ డబ్బులు వస్తున్నాయి కాబట్టి ఆయన అన్ని విమర్శలు చేస్తున్నాడు. మొన్నే నేను నాకు తెలుసు అనుకుంటా, ఓ మూడు నెలల ముందు అన్నాడు, నాకు సీటు ఇప్పించింది సుజనా చౌదరి గారు, నేను సుజనా చౌదరి గారు వస్తే పోటీ నుంచి తప్పుకుంటాను, నా గురువు గారు అని చెప్పిన అదే నోటితో ఇవాళ ప్రలాపుతున్నాడు. అంతేకాకుండా మీరు చూసారో లేదో, గద్దె రామ్మోహన్ రావు గారికి నేను ఏకలవ్య శిష్యుడిని అన్నాడు. ఇవాళ అవినాష్కి ఏకలవ్య శిష్యుడు అయిపోయాడు. అంటే ఒక ఇన్ఛార్జ్కి ఏకలవ్య శిష్యుడు అయిపోయాడు. ఇతని జీవితంలో ఒక కార్పొరేటర్ కూడా కాని వ్యక్తికి ఏకలవ్య శిష్యుడు. మేమందరం గౌరవించుకునే వ్యక్తుల దగ్గర ఉన్నాం. సుజనా చౌదరి గారు నరేంద్ర మోడీ గారి దగ్గరికి వెళ్ళగలి ఏ పనన్నా చేపించుకోగల వ్యక్తి, చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి ఏ పనన్నా చేపించుకోగల వ్యక్తి. అటువంటి వ్యక్తి పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధి చెందితే బాగా వెనుకబడిన ఈ ప్రాంతమైన పశ్చిమ నియోజకవర్గం అభివృద్ధి పరిగెత్తుతుందని మా అందరికీ తెలుసు. కాబట్టి మేము ఆదరణ ఎక్కువ పెరుగుతుంది కాబట్టి ఇటువంటి అబద్ధ ఆరోపణలు అన్నీ చేస్తూ ఉంటారు. సరే, ఎవరు ఎవరి టీవీ అయినా నువ్వు చెప్పే నిజం చెప్పు నువ్వు, అంతేగాని నువ్వు అమ్ముడుపోయి మిగతా వాళ్ళందరూ అమ్ముడిపోయాడని చెప్పడం ఇది నీ యొక్క దౌర్భాగ్యం
ఓకే.
అమరావతి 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 రాజధాని నిర్మాణానికి మోడీ నిధులు ఇవ్వలేదని విమర్శించాడు. కానీ ఇప్పుడు ప్రజెంట్ మోడీతో ఆయన చేసిన ఆరోపణ.
కదా. దీని కూడా దాంట్లో పార్లమెంట్ మెంబరేగా, మరి ఆ రోజు ఏం మర్చిపోయాడా? వాళ్ళు ఇవాళ గుర్తొచ్చింది. ఆ మూడు నెలల ఎలక్షన్ సీట్ అవ్వకపోయేపాటికి వాళ్ళ ఒక్కటి గుర్తుంచుకోండి, మేము ఒకే దాని మీద విభేదించాం మోడీ గారిని, అది స్పెషల్ స్టేటస్ మీదే. మా నాయకులు వారు పదే పదే చెప్తున్నారు, మేము అడిగినవన్నీ ఇచ్చారు, ఎన్నో ఇన్స్టిట్యూట్స్ ఇచ్చారు, ఎన్నో. ఇప్పుడు Guntur Vijayawada underground drainage ఎవరిచ్చారు, ఆయనకి మతిపోయిందా? సెంట్రల్ గవర్నమెంట్ నుంచే వచ్చింది. మా నాయకుల వారు విభేదించింది ఏంటంటే స్పెషల్ స్టేటస్ ఆ రోజు ప్రజల కోరిక, ప్రజల కోరికను మేము తీర్చాలి కాబట్టి విభేదించాం. తప్పకుండా ఇవాళ జగన్ మూలంగా రాష్ట్రం ఆర్థిక పరిస్థితి దివాళా తీసింది. మేము ఉద్యోగాలు కూడా ఇవ్వగలిగే పరిస్థితి లేదు. రాష్ట్రం అభివృద్ధి చేసుకోవాలి. ఇటువంటి వాటిలో దేశం ఏ విధంగా అభివృద్ధి చెందిందో మేము గత ఐదు సంవత్సరాల నుంచి చూసుకున్నాం. తప్పకుండా మా రాష్ట్రం కూడా మాకు ఆ విధంగా అభివృద్ధి చెందాలని కోరుకుంటానే మోడీ గారి దగ్గరికి వెళ్ళాం. వారు కూడా పెద్ద మనసు చేసుకుని మాకు ఎన్డీఏలో అవకాశం ఇచ్చారు. దానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. నువ్వు ఒకటి గుర్తుంచుకో, ఇదే విమర్శలు చాలా చేశావు. నువ్వు చాలా చంద్రబాబు నాయుడు గారిని పొగిడావు, జగన్ విమర్శించావు. నీకు తెలియదా ఇవన్నీ జరిగినాయో లేదో నీకు తెలుసు. ప్రతి శిలాఫలకం మీద నువ్వు వెళ్ళి ఎత్తుక్కుంటే దాదాపు ప్రతి రోడ్డు విజయవాడలో మేమే డెవలప్ చేసాం. ప్రతి శిలాఫలకం మీద నీ పేరు కూడా ఉంటుంది. కాబట్టి వెళ్ళి వాటిని లెక్క చూసుకో. మేము మోడీ గారితో విభేదించిన ఒక్క విషయం కూడా మా రాష్ట్ర అభివృద్ధి కోసం మేము దాన్ని పక్కన పెట్టి మా రాష్ట్ర అభివృద్ధి, మా పిల్లల భవిష్యత్తు, మా యొక్క అమరావతి, మా యొక్క పోలవరం కోసం ఎన్డీఏతో కలుస్తాం. తప్పకుండా మాకు మా యొక్క రాష్ట్రం యొక్క అభివృద్ధి మాకు ముఖ్య ఉద్దేశం. Thank you.
Sir, పశ్చిమ నియోజకవర్గంలో కూడా వైసీపీ పార్టీని అభివృద్ధి చేసింది, అది వైసీపీ పార్టీ వల్ల అవుతుందని చెప్పి నేను నాని గారు మాట్లాడారు.
మరి ఎందుకు చేయలేదబ్బా? ఏం కాదు, ఏమైంది చేయొచ్చుగా. తట్టెడు మట్టిలో మట్టి కూడా వేయలేని వ్యక్తులు. మేయర్ మీరే, ముఖ్యమంత్రి మీరే, ఎమ్మెల్యేలు మీరే, ఎంపీ కూడా కోవర్ట్ ఎంపీయే. ఇంతమంది ఉన్నారు, ఏం చేశారయ్యా బాబు? మరి చేశాం చేస్తాం చేస్తాం ఉంటారు. ఇంటికి ప్రజల ఇంటికి పంపించినా చేస్తారు. వీళ్ళు చేశారుగా ఐదు సంవత్సరాలు మీదేగా అధికారం. ఏం చేసి చూపించావు ఒక మాట చెప్పండి, అడగండి. ఊరికనే సొల్లు కబుర్లు. ఇదివరక కత్ కత్తిరాముడు అని ఉండేవాడు. కత్తిరాముడు అంటే ఏంటో తెలుసా? పసి మాటలు ఎక్కువ, పని తక్కువ. ఈ మాటలు ఎక్కువ పని తక్కువ వ్యక్తుల్ని మనం ఎక్కువగా మాట్లాడుకుంటే కూడా మనం మనకు టైం పోద్ది. ఇటువంటి వ్యక్తులు దేనికంటే డబ్బా కొట్టుకోవడానికి పనికొస్తారు. చేసింది చూపించవచ్చు కదా. ఇంకో విషయం కూడా అన్నారు వారు, నేను ఛాలెంజ్ చేస్తున్నాను ఛాలెంజ్ చేస్తున్నాను అన్నాడు. నేను రోజు ఛాలెంజ్ చేస్తున్నాను, రావయ్యా బాబు ఏదో స్టూడియోకి, ఆ టీవీ నైన్ స్టూడియోకే రమ్మని చెప్పాను నేను. టీవీ నైన్ స్టూడియోకి నువ్వేం చేసావో, నువ్వేం ఎవరెవరి దగ్గర డబ్బులు తీసుకున్నావో, మా నాయకుడు ఏమన్నా నీ దగ్గర ఉంటే ఆధారాలు తీసుకురా, నువ్వు తీసుకున్న ఆధారాలను తీసుకొస్తా, వైట్ వైట్ అమౌంట్ అంతే తీసుకున్నావు, అన్నీ మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. ముందు నీ మీద ఉన్న కేసులు, నీ మీద ఉన్న ఫైనాన్స్ కంపెనీలు, నీ మీద ఉన్న లేబర్ కోర్టులు, నీ దగ్గర పనిచేసే ఉద్యోగస్తుల్ని వాళ్ళు బాగా చూసుకోవాలి, తర్వాత ప్రజలను చూసుకుంటూ. కానీ చౌదరి గారు అయితే అందరి మన్ననలు పొందిన వ్యక్తి. అటువంటి వ్యక్తి మీద నోరు పారేసుకుంటే పెద్దవాడి మీద నోరు, వీళ్ళకి ఒక స్ట్రాటజీ అలవాటు అయిపోయింది. ఏంటంటే నాతో నా స్థాయి వాడితో నేను ఉండకూడదు, నా పై స్థాయి వాడిని కనుక నేను విమర్శిస్తే మీడియాలో వస్తుందని నీకు అర్థమైంది. అందుకే నువ్వు చంద్రబాబు నాయుడు గారిని, చౌదరి గారిని, సుజనా చౌదరి గారిని విమర్శిస్తావు. నీ పై స్థాయి వ్యక్తులను విమర్శించి ఇవాళ మీడియా అటెన్షన్ పొందుతున్నావు, నీకు తెలుసు అది. నువ్వు రోజు ఎన్ని రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఢిల్లీలో ఎవరు గొడుగు కింద ఉన్నావో తెలుసుకో.
సార్, చివరికి చివరికి చిన్ని గారికి నాని గారి తమ్ముడనే గుర్తు.
ఓకే
నాని గారి పేరు చెబితే వ్యాపారానికి అప్పుపోతుంది. సైట్ ఇచ్చేవాడు సైట్ ఇవ్వడు, వ్యాపారానికి స్థలం ఇవ్వడు. ఇవాళ ఇక్కడ విజయవాడలో మీకే తెలుసు, అసలు నాని అనేవాడికి ఎవరికైనా వ్యాపారం చేసుకున్నానికి ఎవరైనా సహాయం అన్నా చేస్తారా? ఇవాళ నేను ప్రజల నుంచి వచ్చా. గత మూడు సంవత్సరాల నుంచి నేను చేసిన ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాను. ఒక్కటి కూడా చాక్లెట్ ప్రజలకు ఒక చాక్లెట్ సొంత డబ్బులతో ఏ రోజున కొనిచ్చాడా? ఏదో నేను ఎంపీ లాడ్స్తో ట్యాంకర్లు ఇచ్చాను అంటాడు. నేను సొంత ఖర్చులతో చాలా ట్యాంకర్లు ఇవ్వడం మొదలుపెట్టినాక కళ్ళు తెరిచి, అది కూడా ఎంపీ లాడ్స్తో. సుజనా చౌదరి గారు అట్లాంటి ఎంపీ లాడ్స్ ఎన్నో చేశాడు. మీరైనా అడగండి, అడగాలి కదా, ఏమండి ఆయన సొంత నిధులతో చేశాను అంటున్నాడు, నువ్వు చాక్లెట్ ఇచ్చావని, మరి మీరెందుకు భయపడుతున్నారు? నాకు అర్థం కాదు. మీరు భయపడకూడదు, అడగాలి. రెండోది, ఏ రోజు నేను మీ దగ్గర ఎవరి దగ్గర కేశినేని చిన్ని కానీ ఆ పరిచయం వేయను, కానీ కేశినేని నాని తమ్ముడుగా ఏ రోజు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు ఆయన ఎంపీగా ఉన్న కాలంలో ఏ రోజు ఆయన ఆఫీస్లో కనపడలా, ఏ రోజు ఆయన సహాయం పొందలా, ఏ రోజు మీడియాకి ఆయన తమ్ముడి కింద వచ్చి నేను మీ ఇంటర్వ్యూలో ఇవ్వలా. కాబట్టి మీకు కూడా తెలుసు ఎవరు ఏ విధంగా అన్నారో. అసలు అతని పేరు చెబితే నాకు వచ్చే నాలుగు కోట్లు కూడా పోతాయి. గురించి ఆయన తమ్ముడు అని మాత్రం ఎక్కడ మాత్రం ప్రస్తావించొద్దని కోరుకుంటున్నాను.
చెప్పనా? ఈరోజు ముప్పై ఐదవ డివిజన్లో పశ్చిమ నియోజక బ్రహ్మరథం పడతా ఉన్నారు. దాంతో నాకు అమాయకత్వంతో కానీ దేనితోనైనా పది సంవత్సరాలు ఆ మనిషి ఇంత అసూయపడడం అనేది నేను తెలుసుకోలేకపోయాను. ఈ రోజు ఏంటంటే ఆయనకు వణుకొచ్చింది. ఆయన గురించి నేను మాట్లాడతాం అనవసరం. ఎందుకంటే ఒక ఎంపీ నియోజకవర్గంలో ఏడు నియోజకవర్గాలు ఎమ్మెల్యే ఉంటాయనేది మర్చిపోయాడు ఆయన. ఒక్క పశ్చిమే. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా east or west, north or south, west is the best candidates ఉన్నారు. డబుల్ ఇంజిన్ నడుస్తుంది ఇక్కడ. అక్కడ మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు రాబోతున్నారు. ఇక్కడ కేశినేని చిన్ని గారు, నేను ఎమ్మెల్యే అవబోతున్నాం. అందులో ప్రజలు ఆశీర్వదిస్తున్నారు, అందులో డౌటే లేదు. భగవంతుడు ఆశీస్సులు ఉన్నాయి మాకు, ప్రజాదేవులు ఉన్నాయి. ఇక్కడ చూస్తూ ఉంటే ఈ ఇక్కడ మౌలిక సదుపాయాలు ఇంత గౌరవంగా ఉంటే పది సంవత్సరాలు ఎంపీ చెంది తల ఉంచుకోవాలి ఎవరైనా సిగ్గుచేటుతో. ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ప్రజా ప్రజాస్వామ్యంలో ప్రజానాయకులుగా వచ్చి ప్రజలకి ఏం చేసాము అని చూపించాలంటే, ఇప్పుడు నా అంతటా నేను ఉంది, సూర్యచంద్రులు ఉన్నంత వరకు పలానప్పుడు పలానా ఎమ్మెల్యే పలానా ఎంపీ గారి ఆధ్వర్యంలో మన పశ్చిమ నియోజకవర్గం ఈ విధంగా మార్పు జరిగింది అని ఒక మార్పు రావాలి, ఒక మార్పు పడాలి అనే ఆశతో నేను ప్రజల దగ్గరికి వెళ్ళి అడుగుతా ఉన్నాను ఓటు. అది గ్యారంటీగా భగవంతుడి చలవతో చేసి చూపెడతాం. అది కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండింటిని ఎలా అనుసంధానం చేయాలి, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ దేశంలో ఉన్న కంపెనీలందరి దగ్గరికి వెళ్ళి సిఎస్ఆర్ నిధులు కూడా తీసుకొచ్చి, ఎందుకంటే వేడి నీళ్ళకి చన్నీళ్ళు జోడిస్తేనే మనకి మంచి నీళ్లు తయారవుతాయి తాగటానికి. ఆ విధంగా అన్ని చోట్ల కూడా చేసి ఆ వైరింగ్ ఏమిటి, ఆ ఘోరం ఏమాత్రం షార్ట్ సర్క్యూట్ అయినా ప్రాణాలు ఎగిరిపోతాయి. ఈ డ్రైనేజ్ సిస్టమ్ ఏంటి అసలు? మొన్న ఎప్పుడో గల్లీ రోడ్లు ఎక్కడున్నాయో తెలుసా అని అడిగాడు. ఆ అన్న వాళ్ళు ఇక్కడికి రమ్మంటే అది మేలు. కాబట్టి వాటి గురించి అనవసరం, వాళ్ళకి వణుకొచ్చి చేస్తూ ఉన్నారు. పశ్చిమ నియోజకవర్గం ప్రజలందరికీ నేను చెప్పేది ఏంటంటే, పశ్చిమ నియోజకవర్గానికి మహర్దశ పట్టు తీరుతుంది, అందులో డౌటే లేదు. అందుకే ఆ భగవంతుడి ఆశీస్సులతో, మోడీ గారి నిర్ణయంతో, చంద్రబాబు గారి నిర్ణయంతో నన్ను ఇక్కడ ఎమ్మెల్యేగా పంపడం జరిగింది. ప్రజాక్షేత్రంలోకి ప్రత్యక్ష ప్రత్యక్ష రాజకీయాల్లో రావడం మొదటిసారి. నేను పరోక్షంగా నేను పన్నెండు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నప్పటికీ రాజ్యసభ ఎంపీగా. ఇకపోతే అమరావతి గురించి అంగుళం కూడా కదిలించలేరు ఎవరు. ఐదు సంవత్సరాలు కాపాడే బాధ్యత మాది. భారతీయ జనతా పార్టీ తరఫున మేము రెజల్యూషన్ పాస్ చేశాం ఆ రోజు. అప్పటి నుంచి కూడా ఎంతో అన్యాయం చేసి రైతులు ఎంతో బాధపడినా సరే రైతుల సహకారంతో, ప్రజల సహకారంతో, ఎంతోమంది ఎన్ఆర్ఐ సహకారంతో నా సొంతంగా నేను కూడా పార్టిసిపేట్ చేసి అమరావతిని కాపాడాం ఈ ఐదు సంవత్సరాలు. ఇప్పుడు ఓటు అనేది వాళ్ళ హక్కు. ఓటు ద్వారా వాళ్ళు ఇప్పుడు భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం బలపరిచిన అభ్యర్థుల్ని అన్ని చోట్ల గెలిపించి ఆ హక్కును చూపెడితే అమరావతి అది గ్రాఫిక్స్ అని ఎవడన్నా అంటే కనుక వారికి కళ్ళు లేనివాడు కూడా అండు. యాక్చువల్గా మీరందరూ చూసే ఉంటారు కదా, మీరే చెప్పాలి, ఏమైనా బుద్ధి జ్ఞానం ఉందా, అది గ్రాఫిక్సా ఏమిటి అంత కట్టేసేసి ఐదు సంవత్సరాలు నాశనం చేశారు కదా అనే విషయం. అది మనస్ఫూర్తిగా చెప్పేవాళ్ళకి, రాజకీయంగా చొప్పదండు ఉపన్యాసాలు ఇచ్చే వాళ్ళతో మమ్మల్ని ఎప్పుడూ కూడా కలపొద్దు. కాంక్రీట్గా మౌలిక సదుపాయాలు చేయగలిగిన దమ్ము, ధైర్యం, సమర్థత, సామర్థ్యం మాకుంది, మా కూటమికి ఉంది. మేము చేసి చూపెడతాం. పశ్చిమ నియోజకవర్గానికి చూసి మిగిలిన నూట డెబ్బై ఐదు నియోజకవర్గం వాళ్ళు కూడా నేర్చుకొని అన్ని చోట్ల కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తారని చెప్పి నాకు నమ్మకం ఉంది. రేపు ఇరవై ఆరులో డీలిమిటెడ్తో రెండు వందల యాభై రెండు వందల ఇరవై ఐదు అవుతాయి మనకి నియోజకవర్గాలు. అప్పుడు కూడా దాన్ని కూడా ఒక వెసులుబాటు కింద తీసుకొని నియోజకవర్గం మొత్తం రూపు మార్పులు చేర్చే బాధ్యత మాది. కొండ ప్రాంతం కూడా ఇంకా వెళ్ళలేదు, వెళ్ళి అక్కడ సమస్యలు కూడా తెలుసుకొని, ఎందుకంటే ఈ సందులో ఇప్పుడు ఏదన్నా జరిగితే ఫైర్ ఇంజన్ రాలేదు, అంబులెన్స్ రాలేదు, ఈ పరిస్థితులు చూడాలి. గత ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ కార్యకర్తలు కానీ, ప్రజలు కానీ, మీడియా వాళ్ళు కానీ ఎన్ని బాధలు పడ్డారో మీకు అందరికీ తెలుసు. అది మళ్ళీ ప్రత్యేకంగా మనం చెప్పక్కర్లా. ఆ బాధలు మళ్ళీ కంటిన్యూ అవ్వకుండా ఉండాలి అని అంటే సైకిళ్ళు కమలానికి ఓటు వేసి పశ్చిమ నియోజకవర్గం ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడతారు. ఓటు ఓటు గెలవటం కాదు, మంచి మెజార్టీతో మేము గెలుస్తామని చెప్పి ఈరోజు బల్లగుద్ది చెప్పగలను. ఓకే.
కేంద్ర మంత్రికి కేంద్ర మంత్రికి విజయవాడకి అసలు ఏం చేయలేదు, ఓటుడికి కాకపోయాక.
అరే అతనికి అసలు ఏమన్నా నాలెడ్జ్ చేశానో వెబ్సైట్లో చూస్తే ఆంధ్రప్రదేశ్ మొత్తానికి అన్నీ ఉంటాయి. మన టీవీ ఛానల్ టైం వేస్ట్ చేయబాకండి దానికి. ఇప్పుడు ప్రస్తుతానికి ఫోకస్ చేయండి, ఎలక్షన్ ఎలక్షన్ ఎలక్షన్. పశ్చిమ నియోజక ఇక్కడికి వస్తే పశ్చిమ నియోజకవర్గం ఎంపీ గారు ఎమ్మెల్యే ఎలా గెలవాలి, ఓట్లు సంఖ్య మెజారిటీ ఎలా పెరగాలి దాని మీద చేద్దాం. వాళ్ళు చెప్పింది అనాకాని వాళ్ళు చెప్పిన ప్రశ్నలకి కామెంట్లకి మన సమాధానానికి సమయం వేస్ట్ చేయొద్దు. ఓకే రైట్, చాలా
ఇంకొకటి, నాని అంటే నమ్మకం అని ప్రచారం చేసుకుంటున్నాడు. కాకపోతే ఇక్కడ ఉన్న ప్రజలందరికీ నాని అంటే అమ్మకం అందరికీ తెలుసు. ఇక్కడ ఉన్న నేతల్ని నమ్ముకున్న నేతల్ని అందరినీ అమ్మేసుకున్నాడు.
నెక్స్ట్
కానీ మా నేతలు కార్యకర్తలు మాత్రం అమ్ముడు అవలా. కాబట్టి నాని అంటే నమ్మకం కాదు, నాని అంటే అమ్మకం అనే ట్యాగ్లైన్ వేసుకుంటున్నాడు.
అదే ఎవరితోనూ చెల్లితో సర్లేక, అక్కతో సర్లేక, అమ్మతో సర్లేక, అలాంటి వ్యక్తి గురించి ఎందుకయ్యా మీరు సమయం వేస్ట్ చేస్తారు?
కుటుంబం ఎవరితో అమ్మకమే, అమ్మకమే ఆయనకు ఉన్నదల్లా అమ్మకమే.